Friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part-53. ఫ్రెండ్స్, ఇక ఈ కథనైతే ముగించేద్దామని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ప్లీజ్ మళ్ళీ ఇంకో కథనైతే స్టార్ట్ చేస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అయితే కావాలి. అలాగే తప్పకుండా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే రిషి వసుధార సున్నుండ తినిపించడంతో ఆ టేస్ట్ చూసిన తర్వాత ఇది ఖచ్చితంగా మా అమ్మ చేసిందే, చెప్పు వస్తారా, మా అమ్మే ఇవి పంపించింది కదా, నిజం చెప్పు అని నిలదీస్తాడు. ఇక వసుధార నేనే చేశానని చెప్తున్నాను కదా రిషి అని అంటుంది. ఇక రిషి అబద్ధాలు చెప్పొద్దు వస్తారా, నా పైన ఒట్టు వేసి చెప్పు, ఇవి మా అమ్మ చేసినవే కదా, మా అమ్మ చేసినవి ఎలా టేస్ట్ నాకు చాలా బాగా తెలుసని అంటాడు. దాంతో ఇక వస్తారా అత్తయ్య గారు నన్ను క్షమించండి, ఇక నేను అబద్ధం చెప్పలేనని, అవును రిషి ఇవి మీ అమ్మగారు తీసుకొచ్చినవే అని అంటుంది. ఇక రిషి ఎందుకు వస్తారా అబద్ధం చెప్పావు, అయినా మా అమ్మ ఎందుకు నాతో అలా ప్రవర్తిస్తుంది, మళ్ళీ నా పైన ఇంత ప్రేమని మనసులో పెట్టుకోనుందా, అసలు ఏంటి వస్తారా ఇదంతా, నీకు నిజం తెలిసే ఉంటుంది చెప్పు వస్తారా, నాతో అంత కఠినంగా మాట్లాడిన మా అమ్మ మళ్ళీ నా కోసం ఇవి తీసుకొచ్చిందంటే మా అమ్మ కావాలని ఇదంతా చేస్తుంది, ప్లీజ్ ఎందుకో చెప్పవా అని అడగడంతో ఇక వసుధార రిషి అసలు ఏం జరిగిందంటే నీతో నిజం చెప్పొద్దని అనుకున్నాను, కానీ ఇవాళ నేను అత్తయ్యకిచ్చిన మాటని తప్పుతున్నాను, ఎందుకంటే నువ్వు నీ పైన ఒట్టు వేసుకున్నావు కాబట్టి అని. ఇక అసలు ఎందుకు అత్తయ్య గారు మనల్ని కావాలని అలా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారో తెలుసా, ఆ అత్తయ్య గారు ఒకరోజు గుడికి వెళ్ళారంట. అక్కడ పంతులు గారు అత్తయ్య గారితో మనము అలాగే అత్తయ్య వాళ్ళు కలిసి ఉంటే నీకేదో ప్రమాదం ఉందని చెప్పారంట, అందుకోసమే అత్తయ్య కావాలని కోపంగా మాట్లాడి మనల్ని వేరేగా ఉంచారు, ఎందుకంటే దూరంగా ఉన్నా కూడా నువ్వు బాగుంటావని. అలాగే అత్తయ్య నీ పైన ఎంత ప్రేమ ఉందో తెలుసా, అత్తయ్యకి ఎప్పుడూ నీ గురించి అడుగుతూ ఉంటారు, అలాగే నీకు మాత్రం ఈ నిజాన్ని తెలియనివ్వద్దని చెప్పారు. ఇదే రిషి జరిగిందంతా నాకు కూడా ముందుగా తెలియదు, ఆ తర్వాతే తెలిసింది అని చెప్పడంతో మా అమ్మ నా కోసం నేను సంతోషంగా ఉండాలని ఇలా చేసిందా, అయినా ఆ పంతులు గారు అలా చెప్పారేంటి వస్తారా, నేను మా అమ్మ దగ్గర లేకపోతే ఆ బాధతోనే నేను చనిపోయేలా ఉన్నాను, మా అమ్మ పక్కనుంటే అసలు నాకేమవుతుంది, అసలు ఇలా ఎక్కడైనా జరుగుతుందా వస్తారా అని చెప్పడంతో, ఏమండి ఏ తల్లైనా కొడుక్కి అపాయం అంటే అది జరుగుతుందా లేదా అని ఆలోచించదండి, తన కొడుకు సంతోషంగా ఉండాలని చూస్తుంది, అందుకోసమే అత్తయ్య గారు ఇలా చేశారు అని చెప్పడంతో నిజంగా మా అమ్మ చాలా గొప్పది వస్తారా, ఇప్పుడే నేను మా అమ్మ దగ్గరికి వెళ్తానని చెప్పి వస్తారా పిలుస్తున్నా కూడా ఇక రిషి జగతి దగ్గరికి అయితే బయలుదేరుతాడు. ఇక వస్తారా కూడా బాబుని తీసుకొని అక్కడికైతే వెనకాలే వెళ్తుంది. ఇక రిషి అమ్మ అని జగతిని పిలుస్తుండడంతో జగతి ఎందుకు వచ్చావు రిషి, అయినా ఇక్కడ నీకేం పని అని అంటుంది. ఇక రిషి చాలమ్మా, ఎందుకమ్మా నా పైన ఇంత ప్రేమను పెట్టుకొని ఇలా నటిస్తున్నావు, అయినా నేను నీకు దూరంగా ఉంటే నేను ఎలా బాగుంటానని అనుకున్నావమ్మా అని చెప్పడంతో ఇక జగతి అదో రకంగా చూస్తూ ఇక వస్తారా వంక చూస్తూ ఉంటుంది. ఇక వస్తారా చెప్పేశానన్నట్టుగా సైగ చేస్తుంది. రిషి నాన్న అని అంటుంటే అమ్మ అని ఇక గట్టిగా కౌగులించుకుంటాడు జగతిని. ఇక జగతి నాన్న రిషి నీకోసమే ఇదంతా, అయినా ఇప్పటికే 6 నెలలు పూర్తయింది, ఇంకో 6 నెలలు నువ్వు మాకు దూరంగా ఉంటే చాలు అని చెప్తుండడంతో, ఏంటమ్మా అయినా నేను నీకు దూరంగా ఉంటే మాత్రం మొన్న నాకు యాక్సిడెంట్ జరగలేదా, అయినా ఇవన్నీ ఏంటమ్మా, ఒకవేళ ఆయన చెప్పారే అనుకో నేను నీకు దూరంగా ఉంటే ఎలా సంతోషంగా ఉంటానని అనుకున్నావు, ప్లీజ్ అమ్మా ఇక నీ నుంచి దూరంగా వెళ్ళమని చెప్పొద్దమ్మా, మేమందరం కలిసే ఉందామమ్మా, నాకేం కాదని అంటాడు. దాంతో మహేంద్ర అవును జగతి, అసలు రిషి ఎంతలా చూడు ఎలా అయిపోయాడో నీకు దూరం అయ్యాక అని అంటుంటే ఇక వస్తార కూడా అవునత్తయ్య మేము వేరేగా ఉన్నామనే మాట కానీ రిషి ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉండేవాడని చెప్పడంతో ఇక నాన్న అంటూ తను కూడా ప్రేమగా అయితే ఇక దగ్గరికి తీసుకోవడంతో ఇక రిషి ఎమోషనల్ అవుతూ ఏది ఏమైనా మనందరం కలిసి ఉందామని అంటాడు. ఇక మహేంద్ర కూడా అవును అని చెప్పడంతో ఇక జగతి సరే నాన్న అని అంటది. ఇక అందరూ అలా ఒక ఇంట్లో చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇక వస్తారు వాళ్ళ అమ్మ కూడా అమ్మ వాళ్ళు కూడా వస్తారు. ఇప్పుడు మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, మీ ఇంటికి ఏ దిష్టి తగలకూడదు అని చెప్పి మీ అందరికని ఇక దిష్టి తీసి ఇక చాలా హ్యాపీగా అయితే అందరూ కలిసి ఉంటూ ఇక కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుతూ అయితే ఉంటారు. ఫ్రెండ్స్ ఇక ఈ కథని ఇక్కడి వరకు అయితే ముగించేస్తున్నాను. తర్వాత ఇంకో కథని అయితే స్టార్ట్ చేస్తారు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఇంతవరకు చూసి సపోర్ట్ చేసినందుకు thank you so much friends. Please తప్పకుండా ఇలానే అన్ని కథల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. Thank you for watching.